Welcome to R News Media. కబ్జాలపై చర్యలు తీసుకోవాలి. హైడ్రా కమిషనర్ రంగనాథ్కు విజ్ఞప్తి చేసిన కాంగ్రెస్ పార్టీ నేతలు. ఉప్పల్, మేడ్చల్ నియోజకవర్గాల పరిధిలోని చెరువులు, నాలాలు, ప్రభుత్వ భూములు కబ్జా చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని హైడ్రా కమిషనర్ రంగనాథ్కు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్, ఉప్పల్ ఇన్ఛార్జి పరమేశ్వర్ రెడ్డి, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న, ఉప్పల్ కార్పొరేటర్ రజితా పరమేశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కూడా ఇది బోడు ఉప్పల్, అది బోడుప్పల్. ఈ ఇద్దరు ఎంఆర్ఓలు ఇరిగేషన్ వాళ్ళకు కోటేషన్ ఉండదు. ఇక్కడ వాళ్ళు అయితేనేమో వీళ్ళు అంటున్నారు, అక్కడ వాళ్ళే మనల్ని అంటారు.
అదే లాభం వాళ్ళకి.
ఇది సట్టు కాదు, అది సట్టు కాకుండా ఈ ఎనభై ఎకరాల భూమి ఈ ప్రాబ్లం జరుగుతుంది. అక్కడ ఇప్పుడు నీకు ఆ మూల మీద మన రోడ్ ఏది అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే అపార్ట్మెంట్స్ ఉన్నాయి చూడు, అక్కడికి వెళ్ళి అంతా వచ్చేస్తుంది.
అవన్నీ కబ్జానే సార్ అవన్నీ.
అన్నా అక్కడ కాదు, అదంతా చెరువే వెనక మొత్తం
ఇక్కడ
వెనకాల కూడా చెరువు, ఇదంతా ఎంక్రోచ్మెంటే.
అదంతా ఇండ్లు కట్టేసారు మొత్తం.
ఏ బఫర్ జోన్ ఉంది ఆడ,
నా కళ్ళ ముంగడ చూస్తున్నాను, ఇవన్నీ పోయినాయి సార్, ఇవన్నీ పోయినాయి.
బఫర్ జోన్ అది.
అన్న స్టూడియో అదే
నేను ఒక నాలుగు నా స్టూడియో వెనకాలనే ఉంటుంది.
చెప్పు ఆయన చెప్పు.
నా కళ్ళ ముంగట ఇవన్నీ
లేలే
ఇటువైపు అంతా బఫర్.
తుమ్మ చెట్లు ఉంటుండే, అదో ఒక పెద్ద బాగుంటుండే.
సార్, ఇది బంతా బఫర్ జోన్ సార్ ఇది.
మధ్యలో కట్టి అవతల సైడ్ నాలా వస్తే ఆ నాలాను క్లోజ్ చేసి నాలా మొత్తం నలభై నలభై యాభై యాభై గజాలు చేసి అమ్ముకున్నారు.
సార్,
ఆ తర్వాత ఇదంతా ఎంక్రోచ్మెంట్ అయిపోయింది. వాస్తవానికి కట్ట ఈడ కాదు కట్టాల్సింది, వెనకాల కట్టాల.
వెనకాల కట్ట
కొంత భూమి వెనక్కి వదిలి పెట్టి కట్టిరు.
అది ఇక్కడ చూపించు ఏ గారు.
మళ్ళా ఇది అందరూ సార్ ఆ మట్టిని చూసి అందరు ఏమనుకుంటారు, మనం పోసినాం అనుకుంటాం కదా, మనం కాదు అది పోసింది.
అవునవును,
ఒకడు గుడి అని ఒకటి క్రియేట్ చేసి ఆడ గుడి కట్టి వన్ ల్యాండ్ కబ్జా పెట్టుకోనికి వేసిండు ఆడు.
ఆ మట్టి లెవెల్ చేసి మొత్తం అది
అదే ఆ టెంపుల్ కట్టి, ఆ టెంపుల్ లేనే లేదు.
ఆ టెంపుల్ కట్టిండు మొత్తము, ఆ పక్కన మొత్తం కబ్జా అయింది.
ఇప్పుడు ఆ టెంపుల్ కూడా నీకు సర్వే, అది గవర్నమెంట్ ల్యాండ్ మూడు ఎకరాలు.
టెంపుల్ అవతల దాకా
అదే
అంటే విలేజ్ బౌండరీ మీద పిజ్జా కూడా బోడుప్పల్ కలిపి మూడు ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. దాన్ని మనం శ్మశాన వాటిగా కేటాయించినాం. కానీ ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు,
దాని ఇంకా కూడా ఉంది అన్న, చైతన్య స్కూల్ కూడా
ఏ లే లే అన్నా,
దాని వెనక
ఉంది అన్న.
శ్మశాన వాటికకు అఫీషియల్ గా కాదు, ఒక లెటర్ ఇచ్చారు.
కాదు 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 ఏదో లెటర్ ఇచ్చినా అయిపోయింది. అది
శ్మశాన వాటికని ఇంకొకటి ముస్లిం గ్రేవ్ యార్డ్ అని వాడు కబ్జా పెట్టేసి మొత్తం ఆగమాగం చేసేసారు. ఇప్పుడు ఆపేసి పెట్టనిస్తలేం సార్.
డి గారు చూపించు.
బోడుప్పల్ కమిషనర్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారంట సార్ గ్రేవ్ యార్డ్ కి.
లేదమ్మా లేదు,
రీవాక్ చేయమని నేను లెటర్
ఏమని రాలేదు
ఇచ్చారు కానీ అలాట్మెంట్ లేదంటమ్మా, అలాట్మెంట్ లేదు కదా.
చూపిస్తాను సార్ మీకు. అలాట్మెంట్ కూడా తెచ్చుకున్నారు.
కమిషనర్.
కమిషనర్ తోనే మాట్లాడారు బోడుప్పల్ కమిషనర్.
ఇక అది. అచ్చా, రెండు నాళాలు ఉన్నాయి ఇది.
సార్. ఇవి రెండు నాళాలు ఉంటే రాజిరెడ్డి.